Twenty twenty three last డేలో ఉన్నాం. మరి ఫస్ట్ నుంచి మనం వాగ్దానం తీసుకున్న దగ్గర నుంచి దేవుడు మనకి ఏ వాగ్దానం ఇచ్చారో ఎవరికైనా గుర్తుందా? ఆ వాగ్దానం నిమిత్తం మనము ప్రార్థన చేసుకుంటూ సంవత్సర కాలం ముగిసిపోయింది, మరలా సంవత్సరం వస్తుంది. కానీ లాస్ట్ థర్టీ ఫస్ట్ నైట్ నుంచి ఈ థర్టీ ఫస్ట్ నైట్ వరకు మన ఆత్మీయ జీవితం ఏ విధముగా అభివృద్ధి పొందింది, దేవుడి నుంచి మనం పొందుకున్న కృప ఏ విధముగా ఉంది, మన కుటుంబం ఏ విధముగా ఆశీర్వాదంలోకి నడవబడింది, మనం మన కుటుంబంలో ఎవరైనా రక్షణ మార్గంలో నడిపించడానికి మనం ఏమైనా కారణమై ఉన్నామా అన్న దాన్ని మనల్ని మనము ప్రశ్నించుకోవాల్సిన సమయం ఉంది. మనం ప్రార్థన చేసుకుంటూ ఉంటాం. ఏమని చేసుకుంటూ ఉంటాం? దానియేలు సింహాలను నోళ్ళు మూసే ప్రార్థన ఎలా ఉందో మనకు కూడా అట్లాంటి ప్రార్థన కావాలనుకుంటాం. ఆత్మజ్ఞానముతో మాట్లాడిన స్టెఫన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం. అలా ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటమే కాకుండా మన జీవితంలో కూడా అట్లాంటి విశ్వాసమైన జీవితాన్ని మనము కూడా కలిగి ఉండాలని, అలాగే మన హృదయానుసారముగా మన అర్పణలు మన ఆరాధన కూడా ఎలా ఉండాలంటే దావీదు వలె మనం ఎలా ఉండాలంటే నాట్యం ఆడుతూ స్తుతిస్తూ ఆయన నామాన్ని ఘనపరిచేవారుగా ఉండాలని దేవుని తెలియజేస్తున్నారు. కాబట్టి మనమందరము కూడా ఆయన వంటి దేవుడు ఎవ్వడూ లేడు. కాబట్టి హృదయానుసారంగా ఆయన నామాన్ని మనస్ఫూర్తిగా ఆరాధిస్తూ దేవుని నామంలో మనం ముందుకు సాగుదాం. నీ వంటి వారు ఒక్కరును లేరు ఆ పాట పాడుకుందాం. మనందరికీ వచ్చిందే కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని ఆరాధించాలని తెలియజేస్తున్నాను. నీ వంటి వారు ఒక్కరును లేరు, నీవే అతి శ్రేష్ఠుడా, దూతగణములు నిత్యము కొలిచే నీవే పరిశుద్ధుడా. అందరం కలిసి పాడదామండి, మనందరికీ వచ్చిన పాటే కాబట్టి. నీ వంటి వారు ఒక్కరును లేరు, నీవే అతి శ్రేష్ఠుడా, దూతగణములు నిత్యము కొలిచే నీవే పరిశుద్ధుడా, నిన్న నేడు మారని ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన. అబ్రహాము ఇస్సాకును బలి ఇచ్చిన ఆరాధన, రాళ్లతో చంపబడిన స్టెఫను వలె ఆరాధన. అబ్రహాము ఇస్సాకును బలి ఇచ్చిన ఆరాధన, రాళ్లతో చంపబడిన స్టెఫను.
వలె ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన. పదివేలలోన అతి సుందరుడా నీకే ఆరాధన. ఇహ పరములోన అతి కాంక్షణీయుడా నీకు సాటెవ్వరు. పదివేలలోన అతి సుందరుడా నీకే ఆరాధన. ఇహ పరములోన అతి కాంక్షణీయుడా నీకు సాటెవ్వరు. నిన్న నేడు మారని ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన. దానియేలు సింహపు బోనులో చేసిన ఆరాధన, వీధులలో నాట్యమాడిన దావీదు ఆరాధన. దానియేలు సింహపు బోనులో చేసిన ఆరాధన, వీధులలో నాట్యమాడిన దావీదు ఆరాధన. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన స్తుతి ఆరాధన. నీ వంటి వారు ఒక్కరును లేరు, నీవే అతి శ్రేష్ఠుడా. దూతగణములు నిత్యము కొలిచే నీవే పరిశుద్ధుడా. నిన్న నేడు మారని ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన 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 స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన. అవును ప్రభువా, మిమ్మల్ని మేము ఆరాధించేవారిగా ఉన్నాం తండ్రి, స్తుతించేవారిగా ఉన్నాం ప్రభువా. ప్రభువా, మేము ప్రార్థన చేసుకుంటున్నాం తండ్రి, కానీ ప్రభువా మాలో పరిపూర్ణత లేకపోవచ్చున్నది ప్రభువా, మాలో పరిశుద్ధత లేకపోవచ్చున్నది ప్రభువా. ఇదిగో నా తండ్రి, నీ సన్నిధిలో మేము నిలబడి ఉన్నాం ప్రభువా. సంవత్సరములు గడుచున్నాయి కానీ ప్రభువా మాలో మా హృదయం నూతన పరచలేకపోతున్నాం ప్రభువా. అయ్యా మా హృదయాన్ని మీరు నూతన పరచండి ప్రభువా. ఇదిగో నా తండ్రి, దానియేలు సింహాల నోలు మూయించగలిగిన ఆరాధన చేశాడు ప్రభువా. అట్టి విశ్వాసం మీరు మా జీవితంలో కూడా కలిగించండి దేవా. దావీదు నా తండ్రి నాట్యమాడాడు ప్రభా, వీధులలో నాట్యమాడుతూ వెళ్ళాడు ప్రభు. అయ్యా మీ సన్నిధిలో మేము నాట్యమాడాలి ప్రభు, మా గృహంలో మేము నాట్యమాడి ఆరాధన జరిగించాలి ప్రభు. అంటే ఆశీర్వాదం మీరు మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. అయ్యా ఆరాధన చేసుకోవడం పాట పాడడం కాదు ప్రభువా. పౌలు అంటున్నాడు కదా ప్రభువా, నేను మనసుతోనూ ప్రార్థిస్తున్నాను, ఆత్మతోనూ ప్రార్థిస్తున్నాను అంటున్నాడు ప్రభువా. అయ్యా మేము శరీరంతోనే మాట్లాడుచున్నామేమో ప్రభువా, శరీరముతోనే పాట పాడుచున్నామేమో ప్రభువా. అయ్యా మా మమ్మల్ని ఆ స్థితి నుంచి ప్రభువా ఆత్మతో ప్రార్థించేవారుగా, ఆత్మతో మిమ్మల్ని ఆరాధించే కృపను మాకు అనుగ్రహించండి దేవా. నీకు స్తోత్రాలు ప్రభువా. అయ్యా నా తండ్రి, మా హృదయములో ఉన్న తండ్రి శరీర క్రియలన్నీ నశింపజేయండి ప్రభువా. మా జీవితాలన్నీ ఎండిపోయిన ఎముకల వలె ఉండవచ్చు ప్రభువా, వాటిని తిరిగి జీవింపజేయగల శక్తిమంతుడు నీవే ప్రభువా. అయ్యా ఆరాధనలో మమ్మల్ని బలపరచండి ప్రభువా. మీ ఆత్మీయ అభిషేకం చేత నింపమని అడుగుచున్నాం దేవా. జీవ నదులను మా హృదయంలో ప్రవహింపజేయమని అడుగుచున్నాం ప్రభువా. నీకే స్తోత్రాలు ప్రభువా. అయ్యా ఈ ఆరాధనలో మమ్మల్ని బలపరచండి ప్రభువా, మమ్మల్ని బలపరచండి దేవా, బలపరచమని అడుగుచున్నాం ప్రభువా. ఈ ఆరాధన కేవలం నోటితో కాదు ప్రభువా, ఆత్మతో చేయాలి ప్రభువా. ఆత్మతో సత్యముతో ఆరాధించే కృపను మీరు మాకు అనుగ్రహించండి ప్రభువా. సంఘం మీద అట్టి అభిషేకాన్ని మీరు దయచేయండి దేవా. నీకు స్తోత్రాలు ప్రభువా. నిజమైన మారు మనసు, నిజమైన పశ్చాత్తాపంతో ప్రభువా మీ సన్నిధిలో అడిగినప్పుడు ప్రభువా మా మనవుల్లో ఆలకించి కార్యాన్ని సఫలపరిచే దేవుడు తండ్రి. అయ్యా మా కార్యాలన్నీ నూతనపరచండి ప్రభువా. అయ్యా దినములు గడువుట కాదు ప్రభువా, సంవత్సరములు గడుచుట కాదు ప్రభువా, మాలో మా ఆత్మని నా తండ్రి నూతనపరచమని అడుగుచున్నాం ప్రభువా. అయ్యా మాలో మా శరీర క్రియలన్నీ నశింపజేయండి ప్రభువా, నశింపజేయండి ప్రభువా. ఆత్మక్రియలను నా తండ్రి ప్రభు మరలా పునరుద్ధరించమని అడుగుచున్నాం ప్రభువా. నీ కృపావరముల చేత నింపమని అడుగుచున్నాం దేవా. నీకే స్తోత్రాలు ప్రభువా. స్తుతి నాయన, స్తుతి నాయన, స్తుతి నాయన. జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుము, జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయా. శరీర క్రియలన్నీయు నాలో నశింపజేయుమయా. శరీర క్రియలన్నీయు నాలో నశింపజేయుమయా. జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయా. జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయా. ఎండిన ఎముకలన్నీయు నాలో నశింపజేయుమయా. ఎండిన ఎముకలన్నీయు నాలో నశింపజేయుమయా. జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయా. జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయా.
చప్పట్లు కొడుతూ చప్పట్లు కొడుతూ ప్రభును ఆరాధిద్దాం.
బలహీన సమయములో నీ బలము ప్రసాదించుము.
గ్లోరీ.
బలహీన సమయములో నీ బలము ప్రసాదించుము. జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయా.
చప్పట్లు కొడుతూ
జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయా. ఆత్మీయ వరములతో నన్ను అభిషేకం చేయుమయా. ఆత్మీయ వరములతో నన్ను అభిషేకం చేయుమయా. జీవనదిని నా హృదయములో హృదయములో ప్రవహింపజేయుమయా, జీవనదిని ప్రవహింపజేయుమయా, జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయా, జీవనదిని మా హృదయములో ప్రవహింపజేయుమయా, జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయా, జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయా. అవును ప్రభువా, జీవనదిని మా హృదయంలో ప్రవహింపచేయువాడు నీవే తండ్రి. మాలో ఉన్న నా తండ్రి సాతాను శక్తులు, అంధకార శక్తులు లయపరచండి ప్రభువా. నీ ఆత్మచేత మమ్మల్ని అభిషేకించండి ప్రభువా. నీలో నా తండ్రి ప్రభు మరలా పునరుద్ధరించుకునే ఆత్మను మాలో దయచేయండి ప్రభువా. ఆత్మను చల్లార్చుకుడి అన్నారు ప్రభువా. ప్రవచించుట నా తండ్రి నిర్లక్ష్యపరచొద్దు అన్నారు ప్రభువా. అయ్యా, నీ ఆత్మ చేత ప్రతి ఒక్క బిడ్డని అభిషేకించండి ప్రభువా. ఏ ఆత్మ అయితే నిర్లక్ష్యపరుస్తుందో ప్రభువా, ఏ ఆత్మనైతే ఆర్పుతున్నామో ప్రభువా, ఆత్మని మరలా వెలిగించండి ప్రభువా. సంఘములో వెలిగించమని ప్రార్థిస్తున్నాం దేవా, నీకు వందనాలు. ఆరాధన ద్వారా నువ్వు మహిమ పొందే దేవుడు ప్రభువా, ఆరాధనకు యోగ్యుడైన దేవుడు ప్రభువా, స్తుతులకు పాత్రుడైన దేవుడు తండ్రి, నీకే స్తోత్రాలు ప్రభువా. ఆరాధనకు యోగ్యుడా నిత్యము స్తుతింతును, నీ మేలులను మరువకనే ఎల్లప్పుడూ స్తుతి పాడెదను. ఆరాధనా ఆరాధనా. అందరు రెండు హస్తాలు పైకెత్తి ఆరాధనా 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 ఆరాధనా, నీ మేలులకై ఆరాధనా. స్వరమిప్పి చెప్దామండి. నీ మేలులకై ఆరాధనా, నీ ప్రేమకై ఆరాధనా, నీ జాలికై ఆరాధన నీ కరుణకై ఆరాధన, నీ స్థితి కొరకై ఆరాధన, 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 ఆరాధన. స్వరం ఎత్తి చెబుదామండి. ఆరాధన, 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 ఆరాధన. ఈ ఆరాధన ద్వారా నువ్వు మహిమ పొందే దేవుడు ప్రభువా. మమ్మల్ని బలపరచండి, నీ ఆత్మతో అభిషేకించండి, ఇంకా నా తండ్రి పరిపూర్ణమైన ఆరాధనలోకి నడిపించమని ఇదిగో స్తుతి ఘన మహిమలు నీకే చెల్లించు. ఈ ఆరాధన మీ వినికిడిలో భద్రపరచుకోమని యేసు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్.